నిన్న ఏదైతే అసెంబ్లీలో వాటర్ గురించి వస్తే మూసినది అది సంరక్షణ అని అన్నాడు, మూసినది అంటున్నాడు. మరి రేవంత్ రెడ్డి ఆ మూసి నీళ్ళతోనే ఆ నోరు కరిగితే బాగుంటుందని మేము కొడంగల్ నియోజకవర్గ ప్రజల తరపు నుంచి చెప్తున్నాం. ఎందుకంటే కొడంగల్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇక్కడ వచ్చి రాష్ట్రానికి సీఎం అయిండు. మా కొడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తలేడు, మరి రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు? నిన్న ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఉంది, తొంభై శాతం కంప్లీట్ అయింది. ఆ కంప్లీట్ అయిన దాన్ని టెన్ పర్సెంట్ కాలువల ద్వారా మా కొడంగల్కి ఒక లక్ష నలభై వేల ఎకరాలకు నీళ్ళు అందించే ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయింటే ఈరోజు కొడంగల్ సస్యశ్యామలంగా పంటలకు నీళ్లు వారబట్టే విధంగా ఉంటుండే. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నాడు? ఆయనకు సోయి ఉండి మాట్లాడుతున్నాడా, సోయి లేనిది మాట్లాడుతున్నాడా? ఒక్కసారి మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ మీడియా దగ్గర కానీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొడంగల్ నుంచి కొడంగల్ ప్రజలంటేనే ఏడా పోయినా హైదరాబాద్లో మీరు ఎక్కడంటే కొడంగల్ అంటే మమ్మల్ని జనాలు అక్కడున్న ప్రజలు తిట్టే పరిస్థితికి మేము వచ్చినాం. గత పదేళ్లలో మా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు పదేళ్లలో నిధులు తీసుకొచ్చి ktr అన్న కొడంగల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొచ్చిన తర్వాత కొడంగల్ అభివృద్ధి పథంలో పెడితే ఈ రోజు కొడంగల్లో ఉన్న వాళ్ళ తిరుపతి రెడ్డి ఎటువంటి ప్రోటోకాల్ లేదు, ఆయనకు ఎటువంటి హోదా కాదు, వార్డు మెంబర్ కాదు, కౌన్సిలర్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీపీ కాదు, జిల్లా చైర్మన్ కాదు. ఆయన ఒక సీఎం సోదరుడు అని నాలుగు బండ్లు తీసుకొని ఉయ్యి ఉయ్యి అనుకుంటా కాన్స్టిట్యున్సీలో మొత్తం ఆ అధికారికంగా అన్ని ప్రోగ్రాంలు ఆయననే ఇనాగ్రేషన్ చేసుకుంటూ తిరుగుతున్నాడు. మరి అది ప్రజాపాలన, మరి ఏ పాలనలో ఓలే గమనించుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవ్వరు ఎవ్వరు ఆశ సంతోషంగా లేరు. సీఎం మేము గెలిపిస్తే మా మా మమ్మల్నే ఎన్నుపోటు పొడిచిన వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి అనే విధంగా చెప్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఇంకా నీకు రెండేళ్ళు ఉంది, మూడేళ్ళు ఉంది, నువ్వు రా, రాజీనామా చేసిరా. కొడంగల్ నియోజకవర్గం కానీ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పాలమూరు ప్రాజెక్టుకు ఏదైతే ఎన్నుపోటు పొడుస్తున్నావో మా కొడంగల్ కూడా అభివృద్ధి కాకుండా నువ్వే ఎన్నుపోటు పొడుస్తున్నావు. ఇది వరకు ఫార్మా కంపెనీ అని ఓ అరవై డెబ్బై మంది రైతులని అక్రమంగా జైలుకు పంపించిన చరిత్ర, నీచమైన చరిత్ర రేవంత్ రెడ్డిది. కాబట్టి మా మాజీ ఎమ్మెల్యే నిన్న పోయి మీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కొడంగల్ నియోజకవర్గంలో. మంచి మంచి వాతావరణం ఉండదు, అక్కడ ఫార్మా తెచ్చి మొత్తం రైతులని జైలు జైలుకు పంపించిన చరిత్ర రేవంత్ రెడ్డిది. కాబట్టి మాకు వెంటనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నీవు కాలువల ద్వారా తెచ్చి మా కొడంగల్ ప్రజలకు నీళ్ళు అందిస్తేనే మంచిది, లేదంటే నీకు వచ్చే ఎలక్షన్లో కంపల్సరీ బుద్ధి చెప్తామని మనవి చేస్తాం.
అయితే పాలమూరు రంగారెడ్డి జిల్లా అక్కడ సైడ్ ప్రాజెక్ట్ అయితే ఏదైతే ఉందో అసలు కేసీఆర్ గారు ఎటువంటి డెవలప్మెంట్ చేయలే అని కూడా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి దాని గురించి ఏమంటారు అన్న?
మేడం, మనము ఇట్లే స్వయంగా అందరం పోదాం పాలమూరు రంగారెడ్డికి, నేను తీసుకుపోతా మా కార్లా, మీరు రాండి, అందరు ఛానళ్ళని తీసుకుపోతా. తొంభై శాతం కంప్లీట్ అయింది. పెద్ద పెద్ద పంప్ హౌజులు, బాహుబలి లాంటి పంప్ హౌజులను తీసుకొని వచ్చిండు. ఇక్కడ భూత్పూర్ దగ్గర అక్కడ అన్ని ప్రాజెక్టులకు జస్ట్ కాలువలు తోడితే మనకు వాటర్ వస్తాయి. అటు ఏదో నోరు ఉంది కదా అని ఇప్పుడు అబద్ధాలు. ఒక సీఎం సరే ఇది వరకు ఏదో నీ ప్రభుత్వం వచ్చినంత వరకు అబద్ధాలు ఆడినావు, ఓట్లు వేసుకున్నావు, నువ్వు సీఎం అయినా. ఇప్పుడైనా సీఎం అయిన తర్వాత నిండు సవాల్ ఒక దేవ దేవాలయం దేవాలయం లాంటి అసెంబ్లీలో నువ్వు కేసీఆర్ని, ktr అన్నని, హరీష్ అన్నని నువ్వు తిట్టినంత మాత్రాన హీరో కాలేవు. ఎందుకంటే కేసీఆర్ ప్రతి రైతు గుండెల్లో ఉన్నాడు. కానీ పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం వందకు వంద కంప్లీట్ అయింది. ఒక టెన్ పర్సెంట్ ఎందుకంటే కాలువల ద్వారా నీళ్ళు అందించడం ఉంది. ఇక అది చేయలేక కేసీఆర్కి ఏడ పేరు వస్తుందనే ఉద్దేశంతో కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం అని మళ్ళీ ఒకటి పెట్టి అక్కడ తట్టెడు మట్టి తీయలేని వ్యక్తి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు.
నదీ జలాల విషయం పైన వ్యాఖ్యలు అయినా నాలా కాల్వ ఇవే మాట్లాడుతుండే ఆయన. అసలు టాపికే లేదు. నిన్న బాయ్కాట్ చేసుకొని పోయిర్రు ఎమ్మెల్యేస్ అందరూ. అట్లా మైక్ ఆన్ చేస్తలేడు. అసలు ప్రతిపక్షం అనేది మాట్లాడాలా వద్దా, మొత్తం వాళ్ళే మాట్లాడుకుంటా అంటే అది కూడా కరెక్టేగా. మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు అట్లెట్లా మాట్లాడారు? ఆయన ఛాన్స్ ఇస్తలేడు ఆడ స్పీకర్ గారు. మళ్ళీ ఏమని మాట్లాడాలి? ప్రతిపక్షం ఉందా లేదా అసలు తెలంగాణ రాష్ట్రంలో? ఆయననే చెప్పాలి ఇక మళ్ళీ.
అయితే ఇప్పుడు సభనైతే బహిష్కరించడం వెనకాల బీఆర్ఎస్ వ్యూహం ఏంటి అసలుకి?
వ్యూహం ఏంటంటే ఛాన్స్ ఇస్తలేరు కదా మేడం. ఛాన్స్ ఇస్తే ఏమన్నా మాట్లాడొచ్చు, కూర్చోవచ్చు అక్కడ. ఆడ ప్రతిపక్షంకి వాల్యూ లేకుండా చేసిండు ఆడ రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఆయన ఏం సాధిద్దాం అనుకుంటుండు? మొత్తం ఆయననే మా అప్పుల మీద అప్పులు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల మీద మునిగిపోయింది మొత్తం. మళ్ళీ మొన్న పోయి వెయ్యి కోట్లు అప్పు తెచ్చిండు. ఏం చేస్తుండు? ప్రజలకు ఏమి ఇస్తుండు ఆయన? ఏ స్కీమ్ ఇస్తుండు? రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నాడు, ఎవ్వరికి వస్తలేవు. గ్యాస్ సిలిండర్లు పెరిగిపోయినాయి, అంతనే ఉంది. నాలుగు వందలు అన్నాడు.
ఇప్పుడు నదీ జలాలలో నష్ట తెలంగాణ అరవై ఏళ్ళు గోసపడ్డది. నదీ జలాలలో తెలంగాణ వాటా నికర జలాల్లో కానీ రాలేదనే కదా కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి నీళ్ల కోసమే ఈ ఉద్యమం జరిగి తెలంగాణ సాధించిండు. ఆ క్రమంలోనే ఎక్కడెక్కడైతే వాళ్ళు శంకుస్థాపనలు చేసి వదిలిపెట్టిరో వాటన్నిటిని కూడా కేసీఆర్ వచ్చి ఇవాళ నిరభాషణ నీళ్లకు నీళ్లు మలిపించిన మునగాడు కేసీఆర్ గారు. అటువంటి కేసీఆర్ గారినే ఇవాళ తెలంగాణ ప్రజలు పద్నాలుగు కంటే పూర్వం తెలంగాణ ఎట్టుండే, ఇరవై మూడు దాకా తెలంగాణ ఎట్టుంది, మొత్తం భారతదేశంలో అత్యధిక వరి పండించిన హర్యానా మన పంజాబ్ను కూడా దాటి పంట పండించే స్థితికి ఇవాళ జలాలను తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. అటువంటి కేసీఆర్ గారిని ఏకపక్షంగా ఇలా రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలనలో ఏం చేయకపోగా ఒక ఉగ్రవాది అటువంటి ఆయన కసబ్తో పోల్చి కేసీఆర్ని హరీష్ రావుని ఉరిదీసిన తప్పు లేదు, మిడిల్ ఈస్ట్ కంట్రీలో అయితే రాళ్లతో కొట్టి చంపుతారు అటువంటి దుర్భాషలు ఆడి ఒక గొప్ప యోధుడిని కూడా రేవంత్ రెడ్డి లాంటి ఒక క్యారెక్టర్ లేని ఒక ముఖ్యమంత్రి, ఆయన ఎన్నికల కంటే ముందు ముఖ్యమంత్రి కాకముందు ఏంది ఆయన నోటుకు నో ఓటుకు నోటు దొరికిన దొంగ అయినా ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి మనం గౌరవించాలి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిర్రు, నువ్వు ఏం చేయాలో చేసి చూపి. కానీ ఇవాళ నువ్వు అసెంబ్లీలో వాడకూడని భాష మాట్లాడి ప్రతిపక్షానికి మైకియకుండా ఇలా సాక్షాత్తు ఇవాళ సభ్యుల గౌరవాన్ని కాపాడే స్పీకర్ గారు, శాసనసభ్యుల యొక్క హక్కుల్ని ఆయన వాళ్ళ యొక్క ఆశయాల్ని కాపాడే స్పీకరే మీరు ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే నేను మైకు ఇయ్యా అని నువ్వు బాజాబ్గా ఒక స్పీకర్ గారు మాట్లాడటం అంటే ఎంత సిగ్గుచేటు. ఇలా మొత్తం మేధావి వర్గం కావచ్చు, రాజకీయ పక్షాలు కావచ్చు, స్పీకర్ అనే వ్యక్తి శాసనసభలో పార్టీలకు రహితంగా గౌరవ సభ్యులందరి గౌరవ మర్యాదల్ని కాపాడాలి. గెలిచిన ప్రతి సభ్యుడు ఏమి కోరుకుంటాడంటే నా నియోజకవర్గ ప్రజల యొక్క విషయాలు నేను అసెంబ్లీలో చెప్పుకోవాలి, ఒక రెండు నిమిషాలైనా మాట్లాడే అవకాశం రావాలంటే ఒక రెండు గంటల పాటు క్వశ్చన్ అవర్ ఉంటుంది, దాంట్లోనే వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ రెండు గంటల క్వశ్చన్ అవర్లో గంటన్నర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుల్ని తిట్టడానికి మీ కళ్ళు మండుతున్నాయి, మీరు కళ్ళజోడు పెట్టుకున్నారు, మీరు నిప్పులు చెరుగుతున్నారు, విషం కక్కుతున్నారు, మీకు వికారాబాద్ అడవుల్లో పోయి ఏ మీకు వైద్యం చేయాలంటే ఫస్ట్ ఎర్రగడ్డ పోయి చేయించుకో, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే భాష అది కాదు అని చెప్పేసి అలా సభ్య సమాజం చెప్తున్నది. కాబట్టి ముఖ్యమంత్రి భాష మార్చుకోవాలి. ఇలా నీటి విషయంలో తెలంగాణకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్, ఆ తర్వాత ఆయన ప్రాతినిధ్యం వహించిన టీడీపీ పార్టీ, దానికోసమే తెలంగాణ వచ్చింది. తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో పదేళ్ళు ప్రజలు చూసిర్రు, రైతులు చూసిర్రు, బ్రహ్మాండమైన పంటలు పండించిర్రు, రైతాంగం దగ్గర భూ మొత్తం పంటల్ని కేసీఆర్ గారు కొన్నారు, అలా సగం పంటను కొనలే. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో తెలంగాణ యూరియా కోసం పిల్లలు ఇలా రైతులు వెయ్యి రూపాయల కూలి వదులుకొని మూడు వందల యూరియా కోసం రోజుల తరబడి కాపలా ఇవాళ లైన్లో ఉంటున్నారు. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారిని చెప్పే నైతిక అర్హత రే రేవంత్ రెడ్డికి లేదు.
అయితే సభను బహిష్కరించడం వెనకాల బీఆర్ఎస్ వ్యూహం ఏంటన్నా సార్?
సభను బహిష్కరించడంలో కారణం ఏంటంటే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు శాసనసభకు అనేక చరిత్ర ఉన్నది. శాసనసభ జరుగుతున్నదంటే ప్రజా సమస్యల మీద ప్రతిపక్షం తన గొంతు ప్రజలకు వినిపిస్తుంది, ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ని ఎండగడుతుంది, ప్రజలకు ఏమేమి కావాలనో సభ ద్వారా కోరే యొక్క అధికారం, ఒక అవకాశం కేవలం శాసనసభలో శాసన మండలిలో ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది గొప్ప గొప్ప నాయకులు ఏ పార్టీలను ఉండవచ్చు. ఆ రోజు వెంకయ్యనాయుడు కావచ్చు, జైపాల్ రెడ్డి కావచ్చు, మద్దికాయల ఓంకార్ కావచ్చు, రాఘవరెడ్డి గారు కావచ్చు, అప్పుడు చంద్రశేఖరరావు కావచ్చు ముఖ్యమంత్రిగా, రాజశేఖర రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు. ఆ రోజు నోముల నరసింహయ్య మాట్లాడుతుంటే అరే ఒక ప్రజా సమస్యల మీద ఇలా గొంతు తిప్పుతాడని చెప్పి ఎదురు చూసే రోజులు. కానీ ఈ రెండేళ్ళు ఏం చూస్తున్నాం? బండబూతులు, అప్రజాస్వామిక పదజాలాలు, తొండలు, గుడ్లు పీకటం, పేగులను లెక్క పెట్టి అటువంటి తప్ప శాసనసభలో చాలా భాష మర్యాదకరమైన భాష వాడట్లేదు. కాబట్టి సభ్యుల యొక్క ప్రతిపక్షం గొంతు నొక్కి మాకు అవకాశం ఇవ్వకుండా ముఖ్యమంత్రిని విమర్శిస్తే నేను మైక్ ఇయ్యనని చెప్పి ఏదైతే స్పీకర్ చెప్పిండో ప్రతిపక్షం గొంతు నొక్కే స్పీకరు ఉండే సభలో మేము పాల్గొనమని చెప్పి ఈ సభా కాలం అంతా మేము బైకాట్ చేసి రావడం జరిగింది.
తెలంగాణ నదీ జలాల పట్ల ఒకటి అవగాహన లేదు, లోతైన పరిజ్ఞానం లేదు, రెండు అంతకు మించి సోయి లేదు. సోయి అంటే దాని పట్ల ప్రేమ ఉండాలి, రైతాంగం పట్ల కానీ నీళ్ళ పట్ల కానీ. ఈ నీళ్లు అవసరం. ఆంధ్ర నాయకులు ఉన్నటువంటి నీళ్ళ పట్ల ఆంధ్ర నాయకులకు ఉన్నటువంటి సోయి మన తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వంలో పెద్దలకు లేదు. ఆ కారణంగానే ఆంధ్ర నాయకులేమో తెలంగాణకు సంబంధించినటువంటి గోదావరి జలాలని, కృష్ణా జలాలని ఏ విధంగా మలుపుకుపోవాలని చెప్పేసి వాళ్ళ ఆంధ్ర నాయకులు ఏమో రాజకీయాలకు అతీతంగా పనిచేస్తుంటే, మన తెలంగాణ వీళ్ళేమో తెలంగాణ నాయకులకు సంబంధించి రాజకీయం ఎట్లా చెప్పాలి, రాజకీయ పబ్బం ఎట్లా కలుపుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మిగతా వాళ్ళు చేస్తున్నటువంటి తప్ప అంతకు మించి ఇంకేం లేదు. ఎందుకంటే కృష్ణా నది వీళ్ళకి నిజంగా సోయే ఉంటే వీళ్ళకి నిజంగా సోయే ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో అరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు వీళ్ళే. తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ, ఓ పదేళ్ళు వీళ్ళు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తెలంగాణకు సంబంధించినటువంటి కృష్ణానది, ఉదాహరణ కృష్ణానది తీసుకుంటే కృష్ణానది మీద ఉన్నటువంటి తెలంగాణ ప్రాజెక్టులు జూరాల నుంచి మొదలు పెడితే జూరాల, భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, డిండి, మీకు కల్వకుర్తి ఎత్తిపోతలు ఏ ప్రాజెక్టు తీసుకున్నా కూడా అయితే న్యాయ వివాదాలు సృష్టించడం, లేదంటే పర్యావరణ వివాదాలు సృష్టించడం, లేదంటే అంతర్రాష్ట్ర వివాదాలు సృష్టించడం, ఏదో ఒక వివాదాలతో ఒక విషవలయాన్ని సృష్టించి దశాబ్దాలుగా పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చింది. దాని పర్యవసానంగా ఏం జరిగింది? తెలంగాణ, దక్షిణ తెలంగాణ మహబూబ్నగర్ జిల్లా కానీ, నల్లగొండ జిల్లా కానీ, ఉమ్మడి నల్లగొండ, ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలో పశ్చిమ రంగారెడ్డి జిల్లా, రూరల్ రంగారెడ్డి జిల్లా అంటాం. ఈ ప్రాంతాలు శాశ్వత కరువు ప్రాంతాలుగా, తీవ్ర దుర్భిక్ష ప్రాంతాలుగా మారినాయి. అంతేకాకుండా అదే మహబూబ్ నగర్ అయితే నిరంతరం ఒక దేశంలోనే ఒక పదిహేను లక్షల మంది శాశ్వత వలస బాట బట్టి బతుకుదెరువు కోసము ఎక్కడ పని దొరికితే అక్కడ పొలాలు, భూములు వదిలిపెట్టి, ఇండ్లు వదిలిపెట్టి ప్రతి పరిస్థితి వచ్చింది. నల్గొండ ఫ్లోరైడు విషం నీళ్లు తాగే పరిస్థితి వచ్చింది. ఇక మహబూబ్ నగర్ అయితే పేరుకు హైదరాబాద్ పక్కనే గొప్పగా ఉంటుంది, కానీ ఏమీ లేకుండా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏంది? వీళ్లకు నీళ్ళ సోయి లేకపోవడం, నీళ్ళ పట్ల ఎట్లా ఉండాలో అట్లా ఉండకపోవడం. కానీ వీళ్ళని ఇట్లా పెట్టి వీళ్ళు సోయి లేకపోగా, మాట్లాడకపోగా, ఎప్పటికప్పుడు తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించకపోగా వీళ్ళ రాజకీయ పబ్బం కోసం, రాజకీయ అవసరాల కోసం ఆంధ్ర రాయలసీమ నాయకులకు తొత్తులుగా బానిసలుగా మాట్లాడడం. ఇక్కడ ఎవరైనా ఒక బుద్ధిజీవులో, ఎక్కడ ఎవరైనా విజ్ఞులో నీళ్ళ కోసం ఇక్కడ అన్యాయం జరుగుతుంది తెలంగాణ మాట్లాడితే వాళ్ళని కుల్లబడడం తప్ప, వీళ్ళు వాళ్ళ మీద విష ప్రచారం చేయడం తప్ప, వాళ్ళ మీద తప్పుడు ప్రచారం చేయడం తప్ప, విద్వేషం నింపడం తప్ప తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి వీళ్ళు ఎన్నడకు సోయలేదు. వాళ్ళ సేమ్ అట్లనే అయిపోయింది. సేమ్ గోదావరి నది కూడా అట్లనే, ఆ గోదావరి నదిని అట్లనే నాశనం చేసిండ్రు. ఇవాళ సేమ్ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఆ గోదావరిలో అప్పటికి కృష్ణాల మొత్తం నీళ్లు మలుపుకపోయారు కాబట్టి వాటర్ పుష్కలంగా ఉన్నటువంటి కృష్ణానది జలాలను తెలంగాణకు హక్కుగా ఉన్నటువంటి తొమ్మిది వందల అరవై టీఎంసీలను కేటాయించినటువంటి దాన్ని కేసీఆర్ గారు పూర్తిగా దాదాపు కాళేశ్వరము, మన సమ్మక్క సారక్క ప్రాజెక్టు, సీతారామ ప్రాజెక్టు, ఇట్లా తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టులు అన్నిటిని యుద్ధ ప్రాతిపదికన తొమ్మిది వందల యాభై టీఎంసీలు మనకు తొమ్మిది వందల అరవై ఎనిమిది కేటాయిస్తే తొమ్మిది వందల యాభై టీఎంసీలకు సంబంధించినటువంటి పర్మిషన్ కింద మీద పడి తీసుకొచ్చి వాటిని దాదాపు ఒక్కొక్కటి ఒక్కో స్టేజ్లో సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కొన్ని అట్లా పూర్తి చేసి చేస్తే అనుకోని పరిస్థితుల్లో ప్రభుత్వం అధికారం మార్పిడి జరిగింది. అదే సమయంలో కాళేశ్వరంలో చిన్న మేడిగడ్డలో చిన్న సాంకేతికపరమైన సమస్య వచ్చింది. దాన్ని అదే ఎల్ఎన్టీ కంపెనీ నిర్మాణ సంస్థ నా సొంత ఖర్చులతోటి నేను దాన్ని పూర్తి చేస్తా, వినియోగంలో తెస్తాను చెప్తే దానికి అప్పచెప్పకుండా కేవలం చాలా దుర్మార్గంగా బాధ్యత రాహిత్యంగా తెలంగాణని ఎండబెట్టేటట్టుగా ఇప్పటి కాళేశ్వరం ప్రాజెక్టుని రెండు సంవత్సరాలుగా చోద్యం చూస్తూ రాజకీయాలు చేసి తమ రాజకీయ పబ్బం గడుపుకుంటుంది. ఆ రాజకీయ ఇక్కడేమో రాజకీయ పబ్బం గడుపుకుంటుంది, రెండో వైపున కనిపించకుండా జరుగుతున్నది ఏంటంటే కింద పోలవరం నుంచి అదే తన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారి రాజకీయ గురువు, రాజకీయ భిక్ష పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పోలవరం నుంచి ఇదే గోదావరి జలాలని హక్కుభుక్తంగా లేకున్నా కూడా దౌర్జన్యంగా పెన్నా బేసిన్కి తీసుకుపోవటానికి పోలవరం గోదావరిని బనకచర్ల లింకేజ్ పేరు మీద అక్కడికి పెన్నా నదీ పరివాహక ప్రాంతంలోకి తీసుకుపోయి అక్కడి నుంచి నరేంద్ర మోడీ గారు తమిళనాడుకు కావేరీ నదీ పరివాహక ప్రాంతంలో తీసుకుపోవటానికి వాళ్ళు వ్యూహాలు వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. వీళ్ళు మాట్లాడరు. సేమ్ అదే వాళ్ళ పోలవరం అక్కడ ఏ విధంగా చేసారో ఇవాళ పాలమూరు రంగారెడ్డిని కూడా రెండేళ్లుగా ఎయిటీ పర్సెంట్ పూర్తయినటువంటి అని హెడ్ వర్క్స్ అయిపోయినటువంటి వాటిని పోలవరంని రెండేళ్లుగా అట్లా పెండింగ్లో పెట్టి పని చేయకుండా దాని వాళ్ళ కొత్తగా దాని మీద కూడా రాజకీయ కుట్ర స్టార్ట్ చేసింది. వీటిని ఇవాళ తెలంగాణ సమాజంగా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం తన్లాడినటువంటి వాళ్ళం, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి ఈ దేశంలోనే ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి మెప్పించి రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వాళ్ళము. ఇవాళ మీరు తెలంగాణ నీళ్ళని, గోదావరి జలాలని, కృష్ణా జలాలని అప్పనంగా ఆంధ్రాకు, తమిళనాడుకు అప్పచెప్తామంటే మౌనంగా ఉంటామా? బరాబర్గా మిమ్మల్ని రాజకీయంగా ప్రశ్నిస్తాం, మిమ్మల్ని నిలదీస్తాం. మీరు చేసేటువంటి దోపిడీ, మోసాన్ని, వంచనని, జల దోపిడీని ప్రజలకు విడమర్చి చెప్తాం. దానికి అసెంబ్లీ వేదికగా మీరు విషయం కక్కుతుంటే మేము కౌంటర్గా సమాధానం చెప్పడానికి స్పీకర్ గారు, మీరు స్పీకర్ గారిని ముందు పెట్టి ఏకపక్షంగా మీరు ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా నేను మైక్ కట్ చేస్తా అని చెప్పేసి స్పీకర్ గారితో రూలింగ్ ఇప్పిస్తే ఏం ఏం మౌనంగా ఉండి ఆడ మేము మీరు ఏం మాట్లాడితే మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉండాలి, వినటానికి సిద్ధంగా ఉండాలా? ప్రతిప చట్టసభలు అంటే ఏంటి? అధికార ప్రతిపక్ష సభ్యులు అన్నటువంటి భేదం లేకుండా అందరికీ సమాన హక్కులు ఉంటాయి. ఆ సమాన హక్కులని కాపాడాల్సింది స్పీకర్, కస్టోడియన్గా స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కాపాడాలి. ఆ హక్కులు కాపాడాల్సినటువంటి స్పీకర్ గారే ప్రతిపక్షం గొంతు నొక్కుతానంటే ఇంకా అక్కడ కూర్చొని ప్రభుత్వం చేసే విష కక్కే విషయానికి, చేసే భజనకి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటటువంటి అబద్ధ ప్రచారానికి అక్కడ కూర్చొని చప్పట్లు కొట్టాల్సినటువంటి అవసరం టీఆర్ఎస్ పార్టీకి లేదు. అంతిమంగా ప్రజలకు మించినటువంటి చట్టసభ ఇది లేదు. ఆ ప్రజాక్షేత్రంలోనే బరాబర్గా ప్రజాక్షేత్రం పోతాం. ఆ ప్రజాక్షేత్రంలోనే ఇప్పుడు జరుగుతున్నట్టు మోసాన్ని మేము ప్రజలకు చెప్తాం. అక్కడే వీళ్ళు చేసే మోసాన్ని ఎండగడతాం. అంతిమంగా రాజకీయంగా సమాధి చేస్తాం.